హాయ్, హలో, నమస్తే, welcome to HTV. నేను మీ సుకుమారి. సో మన డైలీ లైఫ్లో మార్నింగ్ లేచిన కాడి నుంచి నిద్రపోయే వరకు కూడా మనకి పాలు, టీ, వెన్న ఇవన్నీ కావాలండి. సివిల్ అయిపోతే మన డైలీ లైఫ్ అస్సలు గడవదు. కానీ ఈ జనరేషన్లో చూసినట్లయితే బయట ప్యాకెట్ పాలకి, ప్యాకెట్ పెరుగుకి, నెయ్యికి అన్నిటికీ అలవాటు పడిపోయారు. బట్ ఈ జనరేషన్లో స్వచ్ఛమైన పాలకే దూరం అయ్యారనమాట. కానీ ఈ రోజైతే మన దగ్గరలో ఉన్న ఏరియాలో అయితే డైరీ ఫామ్ని చూపించడానికి మీ ముందుకు వచ్చేసాం. మరి ఇంకెందుకు, ఇప్పుడైతే మనం కృష్ణా డైరీ ఫామ్ దగ్గర ఉన్నాం, వెళ్ళేసి కనుక్కుందాం పదండి. సో ఇదేనండి మనం కృష్ణా డైరీ ఫామ్ అన్నాం కదా, ఇదే అది. సో ఇక్కడికైతే మనం వచ్చేసాం. ఇది ఎక్కడో కాదండి, మన kavali దగ్గరలో ఉన్న మద్దూరుపాడు అనమాట. ఇక్కడ కృష్ణా డైరీ ఫామ్ అంటే బాగా ఫేమస్. మరి ఇన్ని చెప్తున్నాను, మరి ఒకవేళ కొత్తగా స్టార్ట్ చేసుకున్న వాళ్ళు చేయాలనుకుంటే ఎలాంటి ప్రికాషన్స్ తీసుకోవాలో సో మన ముందైతే మనోజ్ కుమార్ గారు ఉన్నారు, తను మాట్లాడి తెలుసుకుందాం రండి. సో మన ముందైతే మనోజ్ కుమార్ సార్ అయితే ఉన్నారు. సో ఈ డైరీ ఫామ్ గురించి ఎలాంటి ప్రికాషన్స్ తీసుకోవాలి కొత్తగా స్టార్ట్ చేసే వాళ్ళ గురించి అడిగి తెలుసుకుందాం. హాయ్ సార్, ఎలా ఉన్నారు సార్?
హలో మేడం, బాగున్నాను.
సో చాలా మంది ఈ జనరేషన్ లో కొంతమందికి ఇలాంటి బిజినెస్ పెట్టాలని ఆలోచన ఉంది సార్. బట్ ఈ జనరేషన్ లో చూసినట్టయితే బయట ప్యాకెట్ పాలకి ఎక్కువ అలవాటు పడిపోయారు, స్వచ్ఛమైన పాలకి చాలా దూరంగా ఉన్నారు. మరి ఎలాంటి ప్రికాషన్స్ తీసుకోవాలి స్టార్ట్ చేసే ముందు?
స్టార్ట్ చేసే ముందు ఫస్ట్ దీని గురించి తెలుసుకోవాలి పూర్తిగా.
ఓకే,
అవగాహన లేకుండా మనీ పెట్టుబడి పెట్టుకోగలుగుతాం చూసుకునే పెడుతున్నారు, కానీ జీరో నాలెడ్జ్తో దిగుతున్నారు దీంట్లోకి.
అవును.
సో దానివల్ల పెట్టిన 2-3 నెలలకే మళ్ళీ తీసేసుకోవాల్సిన పరిస్థితులు వస్తున్నాయి, లాస్ అయిపోయి. అవి కాకుండా ఫస్ట్ ఎలా స్టార్ట్ చేసుకోవాలి, ఎంత అమౌంట్తో పెట్టుకోవాలి, అవన్నీ ఒక క్యాలిక్యులేషన్ వేసుకోవాలి.
ఓకే
ఫస్ట్ మనకు ఓన్ ల్యాండ్ ఉందా? సో ఓన్ ల్యాండ్ ఉంటే షెడ్ కన్స్ట్రక్షన్ చేసుకోవాలి.
ఓకే
సరే, ఓన్ ల్యాండ్ లేకపోతే బయట తీసుకొని చేసుకోవచ్చు. ఫస్ట్ పచ్చిగడ్డి ఒక మనం పెట్టుకోవాలి డైరీ ఫామ్ అనుకున్న ఒక 3 మంత్స్ ముందు పచ్చిగడ్డి నాటుకోవాలి.
ఓకే
3 మంత్స్ పెట్టుకుంటే ఆ గేదెలు 3 మంత్స్కి వస్తుంది పచ్చిగడ్డి.
ఓకే.
ఆ తర్వాత గేదెలు మనం ఎంత రేంజ్లో తీసుకోవాలి అవన్నీ చూసుకొని ఒకసారి కొనకూడదు గేదెలు. సపోజ్ ఒక 10-12 పెట్టుకోవాలి మన కెపాసిటీ మన ఫామ్కి ఒక 12 పెట్టుకోగలం అనుకుంటే ఫస్ట్ ఒక 4, తర్వాత ఒక 4 మంత్స్ తర్వాత ఇంకొక 4, అట్లా ఇయర్లీకి 3గా డివైడ్ చేసుకొని పెట్టుకోవాలి.
స్టార్టింగ్లో. ఓకే. ఓకే. ఓ.
ఏంటంటే గేదె ఎప్పుడు ఒకే విధంగా పాలు ఇవ్వదు.
అవునవును.
ఒక 3-4 మంత్స్కి పాలు 6-7 లీటర్లు ఇచ్చేది 3-4 లీటర్లకి అట్లా తగ్గిపోతుంది.
అవును.
అది కన్సీవ్ చేయించుకోవాలి. సో అందుకని ఒకసారి కొన్నామంటే కొనుక్కోవచ్చు, కానీ ఈ 3-4 నెలలు బాగా డబ్బులు కనపడతాయి.
ఓకే.
ఆ తర్వాత డబ్బులు తగ్గిపోతుంటాయి, గేదె మెయింటెనెన్స్ చేయలేరు.
ఓకే.
దానివల్ల లాస్ వచ్చేసి తీసేసే అవకాశాలు ఎక్కువ ఉంటాయి.
అంటే కొంతమంది ఒకేసారి 30, 50 పెట్టుకోవాలనుకుంటారు సార్. అలాంటి వాళ్ళకి ఎలా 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 స్టార్ట్ చేసుకోవాలి అలాంటి వాళ్ళు?
అలాంటి వాళ్ళు పెట్టుకోవచ్చు. కొంతమంది ఏంటంటే ఇప్పుడు టౌన్ బేస్లో మేపుకునే వాళ్ళు ఉంటారు.
అవును.
వాళ్ళు చూడి గేదెలు మేపరు, పాలు ఒక 4-5 నెలలు ఇచ్చే పిండుకుంటారు, అవి అమ్మేసుకొని మళ్ళీ కొత్తవి తెచ్చుకుంటారు. అలాంటి వాళ్ళకైతే అవి సెట్ అవుతాయి.
ఓకే.
కానీ అది అంత లాభం ఉండదు.
ఓకే.
ఇప్పుడు గేదె మనం కొనుక్కొచ్చుకున్నాము, దాని టైంకి మళ్ళీ ప్రెగ్నెంట్ చేయించుకొని మళ్ళీ మన దగ్గరే ఈనాలి. ఈనితే దానికి ఒక దూడ వస్తుంది. ఆ దూడని ఒక 2-3 ఇయర్స్ జాగ్రత్త కాపాడుకుంటే అది ఒక గేదె అయిపోద్ది, అది 1 లక్ష రూపాయల గేదె అవుతుంది.
ఓకే.
సో దానివల్ల దూడల్ని కూడా జాగ్రత్తగా చూసుకోవాలి. అప్పుడు డైరీ ఫామ్ అనేది సక్సెస్ఫుల్గా రన్ అవుతుంది.
Okay. ఓకే.
ఒక 10 గేదెలు ఉన్నప్పుడు ఒక బుల్ ఉండాలి.
ఓకే.
ఎందుకంటే అవి హీట్కి వచ్చినప్పుడు బుల్ తెలుసుకొని అది క్రాస్ చేస్తుంది కాబట్టి ఒట్టి గేదెలు మేపుకునే అవకాశం లేకుండా ప్రెగ్నెంట్ ఒక 2-3 మంత్స్ ఖాళీగా మేపుకోగలం అప్పుడు.
ఓకే.
ఇప్పుడు ఒక సంవత్సరం దాకా పాలు పిండుకొని సంవత్సరానికి హీట్కి వచ్చి దాన్ని అప్పుడు కన్సీవ్ చేయించుకొని, అది సంవత్సరం కన్సీవ్ అయిందంటే ఒక 1 మంత్ 2 మంత్స్లో పాలు ఆపేస్తుంది కంప్లీట్గా.
Okay.
7 months 8 months మేపుకోవాల్సి వస్తుంది. అందువల్ల ఒట్టి గేదెలు మేపలేక అమ్మేస్తారు.
ఓకే.
బుల్లు నిందనుకో ఒక 3-4 మంత్స్కి హీట్కి వస్తుంది. దాన్ని బట్టి అది క్రాస్ అది ప్రెగ్నెంట్ అవుతుంది.
ఓకే.
ఓ 6-7 మంత్స్ ప్రెగ్నెంట్ వరకు పాలిస్తూనే ఉంటుంది. సో ఇంకా ఒక 2-3 మంత్స్ మేపుకోవాల్సి వస్తుంది కాబట్టి ఇంకా లాస్ ఉండదు.
ఓకే. మరి వీటిని మామూలుగా కొన్ని మనం పల్లెటూరులో చూసినట్లయితే బర్రెలని ఒక ప్లేస్కి తీసుకెళ్ళేసి సో ఈ అలా జరగవా సార్?
ఓపెన్ గేజింగ్ ఇవి అవకాశం ఉంటే తీసుకెళ్తే మంచిది.
ఓకే.
తిరిగే ఓ ప్లేస్ ఉండి అవకాశం ఉంటే మంచిది.
ఓకే.
అవి లేకపోతే ఇంకా షెడ్యూల్లోనే కట్టుకొని మేపుకోవాల్సి వస్తుంది.
ఓకే. ఎలాంటి ప్లేసెస్కి తీసుకెళ్తే మంచిది సార్ ఇవి?
ఎలాంటి ప్లేస్ అంటే ఓపెన్ ప్లేసు, గడ్డి పట్టే బాగా ఉంటాయి కదా, అటువంటి వాటికి ఎక్కడ మేసిన తర్వాత ఒక గంట సేపు వాటర్లో పడుకోవాలి.
అవును. ఓకే.
పడుకుంటే వాటికి బాడీ కూల్ అవుతుంది, మిల్క్ ఈల్డింగ్ బాగుంటుంది అప్పుడు.
ఓకే. ఓకే. మరి చూసారు కదండి, కొత్తగా స్టార్ట్ చేసే వాళ్ళు ఎలాంటి సజెషన్స్ ఇచ్చారు, ఎలాంటి ప్రికాషన్స్ తీసుకోవాలో మనం మనోజ్ కుమార్ సార్ మాటలైతే అడిగి తెలుసుకున్నాం. మరి ఇక్కడ మార్నింగ్ నుంచి డైలీ ఇక్కడే ఉంటూ వర్క్ చేస్తారు కదా, సో వాళ్ళ మాటలో కూడా ఎలా చేస్తారు ఏంటి క్లియర్గా తెలుసుకుందాం. హాయ్ సార్, ఏం పేరు?
హాయ్, నా పేరు హరి.
ఓకే. ఎన్ని సంవత్సరాల నుంచి మీరు ఇక్కడ చేస్తూ ఉన్నారు?
నేను 20 సంవత్సరం చేస్తా పని వేరే దగ్గర దగ్గర.
ఓకే, 20 సంవత్సరాల నుంచి చేస్తున్నారు.
20 సంవత్సరం.
ఇక్కడే చేస్తున్నారా?
ఎక్కడే 3 సంవత్సరం.
3 సంవత్సరాల నుంచి. మామూలుగా కొన్ని మేము వింటూ ఉంటాము, బర్రెలతో మనం ఎంత బాగా మింగిల్ అవుతూ ఉంటే అంత మంచిగా పాలిస్తాయి అంటారు, అది నిజమేనా?
నిజమే. ఎంత మంచిగా చూస్తే గడ్డి ఫుడ్డు అన్ని పెడితే ఎంత బాగా పాలిస్తే బాగా ఆదాయం వస్తుంది దీనికి.
ఓకే, మరి మీరు ఈ బర్రెలందరితో ఎలా ట్రీట్ చేస్తారు, ఎలా ఉంటారు మీరు? మార్నింగ్ నుంచి వీటికి ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటూ ఉంటారు?
మార్నింగ్ పొద్దునే 5:30కి లేస్తే, 5:30కి లేచి బర్రెకి కరిగి నీళ్ళు పెట్టేస్తా, కరగేస్తా, అన్నీ చేసేస్తే తర్వాత పాలు పిండే టైం టు టైం
పాలు పిండేస్తారు.
పాలు పిండేస్తా.
ఓకే, వీటి గడ్డి ఎక్కడి నుంచి తీసుకొస్తారు?
గడ్డి ఆడే పచ్చి గడ్డి పక్కన కోసుకొస్తా.
ఓకే ఓకే, ఒక్కొక్క బర్రెకి అలా ఎన్ని తీసుకొస్తారు?
రోజు ఒక బర్రెకి ఒక మోపు, ఒక్కొక్క బర్రెకి ఒక మోపు. ఇది ఇప్పుడు ఏరు ఉంది, ఏరు మోపు తీసుకొస్తా.
7 బర్రెలు ఉన్నాయి, 7 మోపులు తీసుకొని వస్తారు.
ఏరు తీసుకొస్తా.
స్టార్టింగ్ అసలు పెట్టి ఎన్ని సంవత్సరాలు అవుతుంది ఇక్కడ?
ఎకరా 3 సంవత్సరం.
3 సంవత్సరాలు. అప్పటి నుంచి మీరే చేస్తున్నారు ఇక్కడ?
నేను చేస్తాను.
అంటే మీరు స్టార్టింగ్ పెట్టినప్పుడు ఎన్ని బర్రెలు ఉండేవి మొత్తం?
స్టార్టింగ్లో 10 ఉంది.
10 ఉన్నాయి. ఓకే,
తర్వాత తరపీకి వచ్చేస్తా 6 నెలల సూరి కరుపులో వచ్చేస్తా.
అవునవును.
తర్వాత హెమ్మేస్తా. తర్వాత మళ్ళీ తర్వాత కొత్త బర్రె కొనుక్కొస్తా.
అమ్మేస్తారా? ఓకే, తీసుకొస్తారు కొత్తవి.
కొత్త.
అంటే మీరు 3 సంవత్సరాల నుంచి ఇక్కడ ట్రావెల్ చేస్తున్నారు కదా, వీటితో మీ బాండింగ్ ఎలా ఉంటుంది?
మార్నింగ్ నాకు అలవాటు పడింది.
బాగా అలవాటు పడిపోయాయి.
బాగా లేచి ఇది పని చేయాలా, ఇది చేయాలా, పాలు పిండాలా, అన్నీ చేయాలా చేస్తా.
ఓకే, సో గడ్డి కూడా ఇక్కడే ఫ్రెష్ గా కోసుకొని వచ్చేసి వేస్తూ ఉంటారు.
వేస్తుంది.
మామూలుగా కొన్ని పల్లెటూరులో చూస్తే బర్రెల్ని బయటికి తీసుకెళ్లేసి కొండల దగ్గర అలా మేపుతూ తీసుకొని వస్తారు కదా, వీటిని అలా ఏమైనా చేస్తారా లేకపోతే ఇక్కడే ఉంటాయా?
అక్కడే ఉంటా,
ఇక్కడే ఉంచుతారు, బయటికి అలా తీసుకెళ్లరు.
బయటకు వెళ్ళే రేతులో ఊర్లో ఉంది ఒక్కొక్క 2 బర్రె, ఇది తిప్పి వచ్చేస్తా.
ఓకే ఓకే,
నాకు చాలా బర్రె ఉంది, కష్టం పడితే మేపేదానికి.
అవునవును. అసలు ఒక్కొక్క బర్రె ఎన్ని పాలు ఇస్తుంది?
ఒక్కొక్క బర్రె పెద్ద బర్రె అయితే 5-6 లీటర్ ఒక పూట ఇస్తే, ఈవినింగ్ 5 లీటర్, సాయంత్రం 4.5, 5 అట్లా.
ఓకే, ఈవినింగ్ అంటే ఓవరాల్ గా వన్ డే ఒక బర్రె ఒక 9 10 10 ఇస్తాయి.
9, 10 పైన వస్తా.
ఓకే, అన్ని ఇస్తాయి ఆ పాలు? ఓకే, ఇవన్నీ ఆల్మోస్ట్ అంతే ఇస్తాయి ఒక్కొక్కటి?
ఒక్కొక్కటి 4.5, 5, 4.5, 5 వస్తాయి.
ఓకే, సో ఇక్కడ చూసినట్లయితే బుజ్జి బుజ్జి దూడలు అయితే ఉన్నాయి. సో ఈ బర్రెలు ఉన్నాయి కదా, వాళ్ళ పిల్లలు అన్నమాట ఇక్కడ. సో సార్, మరి ఈ టైమింగ్స్ ఎలా ఉంటాయి? మార్నింగ్ ఈవినింగ్ ఏ టైంకి పాలు తీస్తారు?
పొద్దున్నే 6 గంటకు తీసేస్తా, సాయంత్రం కూడా 6 గంట.
ఓకే, 6 గంటలకి తీసేసి 7ంటికి మళ్ళీ పోసేస్తారు అందరికి.
7, తీసి పోసేస్తా.
ఓకే, ఆ పాలను తీసిన ఏ క్యాన్ లో తీసుకెళ్తూ ఉంటారు?
ఈ సగం రెడ్ కన్లో పోసేస్తా, సగం బ్లూ కన్లో పోసేస్తా.
ఓకే, ఈ క్యాన్లోనా? ఈ క్యాన్లో తీసుకెళ్తారు. ఓకే, సో ఇవన్నీ నిండిపోతాయా?
ఆహా, ఈ రెండు.
ఈ రెండు నిండు అంటే ఇప్పుడు 7 బర్రెలు కాబట్టి 7 బర్రెల పాలు ఈ రెండింటికి వస్తాయి.
ఏడు రెండింటికి వస్తాయి.
అంటే ఇవి ఎన్ని కిలోమీటర్, ఎన్ని లీటర్లు అవి?
ఇది 20 లీటర్, ఇది 18 లీటర్ వస్తాయి.
మరి మీరు అన్నారు కదా సార్, ఇక్కడ మేమే పచ్చి గడ్డిని పెంచుతాం, పక్కన పెంచిన తర్వాతే మేము ఇక్కడ సో బర్రెలకి వేస్తామన్నారు కదా, ఆ ప్లేస్ ఎక్కడ?
అరే ఉంది ఇది.
ఇదే? ఈ ప్లేస్ లో మీరు పచ్చిగడ్డి నాటుతారు.
ఇక
ఓకే, ఇది ఏమంటారు, దీని పేరేంటి?
ఇది జొన్న.
ఇది ఎంత జొన్ననా?
ఇది జొన్న.
అంటే ఈ జొన్నది వేస్తారా? సొప్ప సంథింగ్ ఏదో అంటారు కదా,
సొప్ప వేరే, జొన్న జొన్నమే పాలు ఎక్కువ వస్తాయి.
అంటే ఇది జొన్న చెట్లా? అంటే ఇవి పెద్దగా పెరిగితే కాయలు అది జొన్న అది వస్తాయా?
జొన్న జొన్న చూడు, ఒక్కొక్క వస్తు వచ్చింది కదా జొన్న.
ఓకే, కంకులు వస్తున్నాయి లైట్ గా. వీటిని రాకముందే ముందుగానే మీరేం చేస్తారు, కోసేస్తారు.
ఇప్పుడు రేపు కోసేస్తా ఇది.
ఓకే,
మళ్ళీ నీళ్ళు పెట్టి యూరియా జల్లి మళ్ళీ వచ్చేస్తుంది.
మళ్ళీ అంటే ఒకవేళ మీరు కోసారనుకో మొత్తం ఎన్ని కోతలు వస్తాయి ఇవి?
ఇది 3 సంవత్సరం ఇది కోస్తా ఉంటే వస్తా ఉంది.
ఒక్కసారి జొన్న వేస్తే 3 సంవత్సరాలు వస్తుంది.
3 సంవత్సరం 3.
ఆ తర్వాత మళ్ళీ వీటిని క్లీన్ చేస్తారా?
మళ్ళీ క్లీన్ చేసి దుంచేసి గన్వేలు పెట్టి మళ్ళీ
ఒకవేళ మళ్ళీ వేస్తారు. ఒకవేళ మీరు క్లీన్ చేసిన తర్వాత వాటికి పచ్చిగడ్డి ఎలా మీరు ఎక్కడి నుంచి తీసుకొస్తారు?
ఆరే ఒక కాయ వదిలేస్తా.
ఓకే, ఎక్కడ?
ఆరే ఒక సగంలో దుంచేస్తా.
ఓకే, ఒక సగం వదిలేసి ఒక సగం మళ్ళీ స్టార్ట్ చేస్తారు, మళ్ళీ ఇంకో సగం వదిలేసి మళ్ళీ కొత్తగా వేస్తూ ఉంటారు.
మళ్ళీ స్టార్ట్ చేస్తా. కొట్ట వేసేస్తా.
రెండు బేస్ చేసుకుంటూ అటు ఇటుగా చేసుకుంటూ ఉంటారా?
చేస్తా ఉంది.
ఓకే, సో మీరు చూసారు కదండి, ఇక్కడైతే ఇదంతా పచ్చిగడ్డ అనమాట. ఇది జొన్న అనమాట, సొప్ప కాదు. సొప్ప వేరుగా ఉంటుంది, జొన్న వేరుగా ఉంటుంది.
జొన్న వేరే.
ఈ జొన్నది ఎందుకు వేసారంటే, సో ఆల్రెడీ ఇక్కడ మనకు కనిపిస్తున్నాయి కంకులు, బట్ ఇవి కానీ పెద్దవైతే ఇంకా చాలా బాగా వస్తాయి. ఇవి ఏంటంటే ఇలా వేయడం వల్ల బర్రెలకి బాగా బలం వస్తుంది, పాలు ఎక్కువ ఇస్తాయని చెప్పేసి ఈ విధంగా వేస్తారు. సో మీరందరూ అనుకోవచ్చు ఏంటి లైవ్ లో బర్రె పాలు పిండుకొని తాగుతుంది అని అనుకోవచ్చు. సో ఇవి యాక్చువల్లీ కాబెట్టుకొని తాగాలి కదా అనుకోవచ్చు. కానీ మీ అందరికీ తెలియని విషయం ఏంటంటే అప్పటికప్పుడు మనం బర్రె పాలు పిండినప్పుడు తాగితే చాలా మంచిదండి పచ్చిపాలు. సో అది ఒక హాఫ్ అన్ అవర్ 1 అవర్ తర్వాత మీరు తాగినట్లయితే సో దాంట్లో బ్యాక్టీరియా ఉంటుంది కాబట్టి అప్పుడు మనం బాగా మరిగించుకున్న తర్వాత తాగితే మంచిది.
మరి చూసారు కదండి, మన HTV మీ ముందుకి మరిన్ని వీడియోస్ అయితే తీసుకురాబోతుంది. మరి ఇలాంటివే కదండి, చాలా చాలా మంచి వీడియోస్ తీసుకొస్తారు. కానీ ఇప్పుడు మనం తెలుసుకునే ఇన్ఫర్మేషన్ ఏంటో తెలుసా? సో బర్రెల ఫార్మింగ్ పెట్టిన వాళ్ళు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఎలాంటి సజెషన్స్ ఏంటి క్లియర్గా మనం తెలుసుకున్నాం. మరి ఇక్కడ వర్క్ ఎలా స్టార్ట్ చేయాలి, ఏ విధంగా వీటితో ర్యాప్ ఉండాలో సో క్లియర్గా ఇక్కడ వర్క్ చేసే వాళ్ళతో కూడా మనం మాట్లాడి తెలుసుకుంది. సో ఇప్పుడు ఎవరైనా కొత్తగా స్టార్ట్ చేయాలంటే ఈ వీడియో చూసిన తర్వాత కంపల్సరీ.